హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sai talks twenty nine. Pesarattu కోసం మనం పెసలు ఎక్కువ వేసుకొని అలానే బియ్యం కొంచెమే వేసుకొని పెసరట్టు చేసుకుంటాం కదా. అలా చేసుకున్నప్పుడు ఏంటంటే మనం టూ కన్నా ఎక్కువ తినలేము. ఇలా ఒకసారి ట్రై చేయండి, టూ కన్నా ఎక్కువే తినేస్తారు. పెసరట్టు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. రెండు గ్లాసుల పెసలు తీసుకుంటే మనం అదే రెండు గ్లాసులు బియ్యం కూడా తీసుకొని ముందు రోజు ముందు రోజు నైట్ వాష్ చేసి నానపెట్టుకోవాలి. తర్వాత రోజు మార్నింగ్ వాటిని ఒకసారి కడిగేసేసి మిక్సీలో వేసేసుకోవాలి నానిన బియ్యం పెసల్ని. అందులోనే ఒక రెండు అల్లం ముక్కలు వేసుకోవాలి. అలానే ఒక పచ్చిమిర్చి, అంటే మీ కారాన్ని తగినట్టుగా వేసుకోవాలి. పిండిని మనం మిక్సీ పట్టేసుకొని ఇలా కొంచెం చూపిస్తున్న విధంగా పట్టేసుకోవాలి. ఒక గిన్నెలో వేసుకోవాలి. కొంచెంగా నేను రెండు సార్లు వేసాను. ఇలా ఒకసారి పిండిని మొత్తం కలిపేసేసుకొని అందులో మన రుచికి తగ్గట్టుగా ఉప్పును యాడ్ చేసేసుకోవాలి. ఉప్పును యాడ్ చేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలిపేసేసుకొని కొంచెం వాటర్ ఏమన్నా పడతాయేమో పడితే మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. దోశ పిండిని రెడీ చేసుకున్నాం, మరి చట్నీ కూడా రెడీ చేసుకోవాలి కదా. పెసరట్టులోకి ఎండుమిర్చి చట్నీ చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. ఒక గిన్నెని తీసుకొని అందులో ఒక నాలుగైదు ఎండుమిర్చిని వేసుకోవాలి. అలానే ఒక మీడియం సైజు నిమ్మకాయను వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ నాననివ్వాలి వాటర్ పోసి. ఎండుమిర్చి చింతపండు నానాక ఒక మిక్సీ గిన్నె తీసుకొని నానిన వీటిని అన్నిటిని అందులో వేసేయాలి. అందులోనే కట్ చేసిన ఉల్లిపాయ, అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు, కొంచెం బెల్లం, రెండు తెల్లగడ్డలు వేసుకోవాలి. గిన్నె తీసుకొని అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలను వేసుకోవాలి. అందులోనే మనం మిక్సీ పట్టిన చట్నీని కూడా అందులో వేసేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయలు చిన్నగా వేస్తే కొంచెం పంటి కింద నలుగుతూ బాగుంటాయి. నెక్స్ట్ ఇప్పుడు మనం పిండి చేసిన పెసరపిండిని దోశలా వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అలానే కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం తయారు చేసిన పెసరట్టు పిండిని అట్టులాగా వేసేసుకుందాం. దోశ మెదుపు ఎక్కువైపోయి రావడం కానీ అలా ఏమి ఉండదు, దోశలు చాలా బాగా వస్తాయి. ఈ కొలత కనుక మీరు ఖచ్చితంగా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. దోశ రెడీ అయితే మనం తయారు చేసిన చట్నీ వేసేసుకొని తినేయడమే. అంతే అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.